ప్రేమ ఎందుకు ఉండాలి అంటే ప్రేమ ఉండడానికి ఒక కారణం ఉంటుంది. నిజానికి నాకు ఆకలి వేసినప్పుడు నాకు అన్నం లభించలేదనుకోండి, ఆకలితో శోషించిపోయి నేనెట్లా బాధపడతానో, ఒక కుక్క కూడా ఆకలి వేసినప్పుడు పదార్థం లభించకపోతే అదే బాధపడుతుంది. తనయందు అఖిల భూతములందు నొకభంగి పరహితత్వంబున పరగువాడు అంటాడు ప్రహ్లాదుడి గురించి. అన్ని ప్రాణులలో ఉన్నది కూడా సమహితత్వంబున పరగువాడు. ఆ మాటకొస్తే అందులో ఉన్న జీవుడు ఒకడే, నాలో ఉన్న జీవుడు ఒకడే. ఆ జీవుడికి భేదం లేదు. ఆకలేస్తే అన్నం కోసం అది పరితపిస్తుంది, దాహం వేస్తే నీళ్ల కోసం పరితపిస్తుంది, భయం వేస్తే పరిగెడుతుంది, రోగం వస్తే చాలా కొట్టుకుంటుంది. దానికి మరణం ఉంది, దానికి జననం ఉంది. నిజానికి నాకున్నన్ని అవసరాలు దానికి లేవు. నాకు బట్టలు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు ఇల్లు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు నా మనవలు, మునిమనవలు, ఇనుమనవలు వాళ్ళందరూ కూడా బాగుండడానికి కావలసినంత సంపాదన ఉండాలి, కానీ దానికి అక్కర్లేదు. నాకు మణిమాణిక్యాలు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు గడియారం ఉండాలి, దానికి అక్కర్లేదు. నాకు కళ్ళజోడు ఉండాలి, దానికి అక్కర్లేదు. పాపం అది చాలా అడగదు. చాలా సామాన్యమైన జీవితం మిగిలిన జంతువులది. అపారమైన కోర్కెల పుట్ట మనిషి. అవి తీరడానికి అన్నిటిలో ఉన్న విభూతి ఏదుందో అది తాను వాడుకుంటూ ఉంటాడు. మరి అందులో ఉన్నది కూడా జీవుడే అయినప్పుడు ఆ జీవుడు శోషించకుండా వాటిని రక్షించాలి. అందుకనే భూతయజ్ఞము అని ప్రతి గృహస్థుకి విధించింది శాస్త్రం. అన్నమంతా తినేసిన తర్వాత ఉత్తరాపోసనమని పడతారు. ఈశాన్య దిక్కు నుంచి ఎంగిలి చేత్తోనే ఈశాన్య దిక్కు వరకు నీళ్లు తిప్పాలి. అలా ఎందుకు తిప్పుతారంటే అనేక పాపములు చేసి శరీరం విడిచిపెట్టేసిన వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళలేదు. మన ఇంట్లోనే మన పూర్వీకులే ఎన్నో పాపములు చేసిన వాళ్ళు నరకలోకంలో ఉండి ఉండవచ్చు. వాళ్ళకి తర్పణ రూపంలో బొటనవేలు మించి విడిచిపెట్టిన నీళ్లు అందించరు. శాస్త్రం అంటుంది, రౌరవే పుణ్యనిలయే పద్మార్బుద నివాసినాం అర్ధినా ముదకం దత్తం అక్షయ్యముపతిష్టతు. ఉత్తరాపోసనానికి ఈ శ్లోకం చెప్తారు. మీరు ఎన్నో పాపములు చేసి రౌరవే అపుణ్య నిలయే, అపుణ్య నిలయం అంటే నరకం, పుణ్యనిలయం స్వర్గం. మీరు నరకలోకంలో కొట్టుమిట్టాడుతున్నారు. మీకు నిజానికి నేను కుడి చేతి బొటనవేలు మించి నీరు విడిచిపెడితే మీకు అందదు. అందుకని ఎంగిలి చేత్తో ఇచ్చిన నీళ్లు కానీ పిలకమించి జారిన నీళ్లు కానీ మీకు అందుతాయి. అందుకని నేను ఇవాళ భోజనం అయిపోయిన తర్వాత ఎంగిలి చేతి నీటిని ఉత్తరాపోసనంగా ఇస్తున్నాను.
అద్ధినా ముదకం దత్తం అక్షయ్యముపతిష్టతు, ఈ నీళ్లు అక్షయమై మీకు అంది మీ దాహార్తి తీరుగాక అని పెద్దలని ఒకసారి స్మరిస్తారు. తనకు ముందు పుట్టిన వారి యందు ప్రేమ, వాళ్ళు తరించడానికి వాళ్ళ పేరు చెప్పి పుణ్యకార్యాలు చేస్తాడు. అట్లాగే భోజనం అంతా అయిపోయే ముందు గిన్నెలో అస్సలు అన్నం మిగలకుండా తినకూడదు, యజమాని కానీ భార్య కానీ. పాత్రలో కొద్దిగా మిగలాలి. ఇంకా నిక్కచ్చిగా మాట్లాడాలి అంటే ఏ బట్టతో తాను అన్నం తిన్నాడో ఆ బట్టతోటే గిన్నెలో మిగిలిపోయినటువంటి అన్నాన్ని కానీ పదార్థాన్ని కానీ పట్టుకెళ్ళి ఇంటి ఎదురుగుండా ఉన్నటువంటి శుభ్రమైన ఒక రాయో ఏదో చూసి మట్టి అయిపోకుండా దాని మీద ఆ పదార్థం పెట్టి వెళ్ళిపోతాడు. దాన్ని భూతయజ్ఞం అంటారు. ఓ కాకి తింటుంది, ఓ పంది తింటుంది, ఓ కుక్క తింటుంది, పక్షి తింటుంది. అవన్నీ కూడా మనతో కలిసి తిరుగుతున్నాయి. వాటికి ఆకలి ఉంది. మనిషి అన్ని ప్రాణులను రక్షించడం తన వల్ల సాధ్యం కాకపోవచ్చు, కానీ తను అన్నం తిన్న తర్వాత అమంత్రకంగా, అంటే ఏ మంత్రమూ చెప్పకుండా, యజ్ఞం అంటే స్వాహాకారం ఉండాలి, స్వాహాకారం లేకుండా భూతబలి అంటారు దేవాలయంలో అయితే. పట్టుకెళ్ళి ఇంటి ముందు గట్టు మీద పెట్టేస్తాడు. పెట్టేస్తే దానిని ప్రాణులు తింటాయి, తిని అవి సంతోషిస్తాయి. ఈ ఇంటి యజమాని మాకు భూతబలి పెట్టాడు, మేము తినడానికి అవకాశం ఇచ్చాడని ఆ ప్రాణులలో ఉన్న జీవుడు సంతోషిస్తాడు. అది మనిషి చెయ్యాలి, మిగిలిన ఏ ప్రాణి చెయ్యదు. ఇది పంచమహాయజ్ఞములను ఉంటాయి. పంచమహాయజ్ఞములలో భూతయజ్ఞాన్ని నువ్వు చేసి తీరాలి. ఎన్ని ప్రాణం ఉన్న చెట్లు నరికేశావో, ఎంత ఎండిపోయాయో, ఎంత చిత్రియ పట్టావో, ఎన్ని మేకులు కొట్టావో, ఆ చెట్టు ఎంత శోషించిందో. అందుకని తప్పకుండా ఇంట్లో మొక్క పెంచి నీళ్లు పోయాలి, ఇంకో చెట్టు పెంచాలి. అప్పుడు ఆ వెళ్ళిపోయిన చెట్టు బాధ ఉపశమిస్తుంది, నా వంశాన్ని నిలబెట్టాడు, ఇంకో చెట్టు పెంచాడని. ఇది మనిషికి ఉండవలసిన లక్షణం. భూతదయ ఉండి తీరాలి. ఆ దయ లేనివాడు నిజానికి మనుష్యుడే కాడు అంది.